Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు సంబంధించిన PRC మరియు DA అరియర్స్ మరియు అక్టోబర్ పే స్లిప్పులలో సవరణ, ఇతర సమస్యల పరిష్కారానికి కృషి, ఆ వివరాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి వినతి, PRC మరియు DA అరియర్స్, ఇతర సమస్యలపై చర్యలు తీసుకోవాలని AP Panchayati Raj Rural Development and Engineering Retired Employees Welfare Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి you Kurmarao కోరారు. ఈ మేరకు రాష్ట్ర ట్రెజరీ అండ్ అకౌంట్స్ డైరెక్టర్కు వినతి పత్రం అందజేసినట్టు కూర్మారావు బుధవారం విడుదల చేసిన ఓ ప్రకటనలో తెలిపారు. సవరించిన DA rate ప్రకారము 37.31% అమలు చేయాలని, కొన్ని చోట్ల DA సక్రమంగా అమలు కావటం లేదన్నారు. పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా అక్టోబర్ నెల పేస్లిప్లో కొంత సమాచారాన్ని సవరణ చేయాల్సి ఉందన్నారు. అదేవిధంగా అదనపు పెన్షన్ వయసు ఆధారంగా మంజూరు చేయాల్సి ఉంటుందని, ఈ విషయం అన్ని ట్రెజరీ కార్యాలయాలకు సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు. పెన్షనర్ భార్య లేదా భర్త పేరు, పుట్టిన తేదీ రికార్డులు పే స్లిప్పుల్లో స్పష్టంగా చూపించేలా తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విధంగానైతే ఈ అక్టోబర్ పెన్షనర్ యొక్క పే స్లిప్లో చూసినట్లయితే YTD అనేటువంటి కాలాన్ని తొలగించడం జరిగింది. అది ఉన్నట్లయితే పెన్షనర్కు సంబంధించినటువంటి గత 12 నెలల ట్రాన్సాక్షన్స్ అయితే ఈజీగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఈ నెలలో తొలగించారు. అలాంటి వాటిని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని వారు ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వానికి అయితే కోరడం జరిగింది.